Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నా వీడియోలను చూస్తున్నారా? చూస్తూనే ఉండండి. మంచి మంచి కాంటెంట్తో పెడుతున్నానండి, అందరికీ ఉపయోగపడేవే. చూడండి, ఇవి ఇవి ఏంటివి? గారెలా? గారెలు మాకు తెలుసులే, మేము తింటాం అని అంటారా? మేము చేస్తామని. అవునండి, చేస్తారు చేస్తారు. కానీ ఇవి మామూలుగా మినపప్పుతో చేస్తారు కదా, ఇవి దేంతో చేశానో చూడండి. మరి మామూలుగా మనం దీంతో ముందుగా కొన్ని టిప్స్ చెప్తానండి. ఇదేంటిదండి? ఇది ఇడ్లీ పాత్ర కదా. ఇది ఒక గిన్నెతో పెట్టే ఉంటాయి కదా, దీనిపైన విజిల్ దానికే ఉంటుంది. లోపల ఒక రెండు మూడు ప్లేట్లు ఉంటాయి. సో అడుగు నీళ్ళు పోసి మనం ఇడ్లీ పెట్టుకుంటాం కదా. ఇలా ఇది చిన్నదనుకోండి, కొంతమంది పెద్దవి వాడతారు కదా. అయితే వీటిల్లో ఏంటి ఇట్లా మూతుండి స్టీల్ గిన్నె అంటే మరి నీళ్లు దబ్బున మరిగిపోయి ఎగిరిపోతాయి కదా. మరి ఇట్లా కొంచెం మనకి మనకు ఏదైనా పనులు ఉంటే కనుక మాడిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. అందుకని మనం చాలామంది మనం కుక్కర్లు కూడా వాడుతూ ఉంటాం. కుక్కర్లో వాడేటప్పుడు అండి, సరే దీనికి విజిల్ దాని దానికే ఉంది కనుక సరే నీళ్ళు ఎక్కువ పోస్తే కనుక విజిల్ వస్తూ ఉంటుంది, దాన్ని చూసుకుని మనం వస్తాము. అప్పుడు కూడా మనం వేరే పనిలో ఉన్నట్టయితే కనుక అది అట్లా అట్లా ఎగిరిపోయి మాడిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది కదండి. ఇలా కాకుండా మామూలుగా మన కుక్కర్లో పెట్టుకోవచ్చు. మన కుక్కరు ఐదు లీటర్లదో పది లీటర్లదో అల్యూమినియం ఉంటాయి కదండి, వాటిల్లో కూడా పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు. కానీ ఇది అందరూ ఎలా పెడతారండి? నేనైతే మరి మీకు తెలుసో తెలీదో, మామూలుగా సరే పెడతాము, నీళ్ళు పోస్తాము, ఆ స్టాండుల్లో కాస్త ఇడ్లీ పిండి పోసి పెడతాము, సరే పెడతాం. పెట్టినాక మూత పెడతాం కదండి, కుక్కర్ మూత పెడతాం కదా. పెడితే గ్యాస్ కట్టర్ కూడా పెడతారు కదా చాలామంది. పెట్టాలి. పెట్టినాక చేసే పొరపాటు ఏంటంటే ఆ విజిల్ పెడతారు. ఆ విజిల్ పెట్టకూడదండి, విజిలు పెట్టకూడదు. దేనికి? మామూలు మన కుక్కర్కి. సరే ఇట్లా ఆల్రెడీ ఉన్నవి అవి వేరే అనుకోండి, మామూలు దానికి. అలా కాకుండా మామూలుగా మనం ఈ స్టాండ్ తీసేసుకుని పెట్టుకుని పిండి వేసిన తర్వాత దాన్ని కుక్కర్లో నీళ్ళు పోసి పెట్టేసి పైన కుక్కర్ మూత పెట్టాలి. కుక్కర్ మూత ఉట్టి మూత పెడితే కాదండి, విజిల్ పెట్టద్దన్నాం కదా అని రింగు కూడా పెట్టకుండా ఉండకూడదు. అదొకటిను. ఆ రింగు గ్యాస్కెట్ రింగు ఉంటుంది కదండి, ఆ రింగు ఊరికే అది గట్టి పడిపోతూ ఉంటుంది కదా, గట్టి పడిపోయి కొన్నాళ్ళకే బరస్ట్ అయిపోవటము అట్లా జరుగుతూ ఉంటాయి కదా వేడికి. అలా కాకుండా ఏం చేయాలంటే కొంచెం నూనె రాసి ఆ గ్యాస్ కట్టర్ని కనుక మన మూత, కుక్కర్ మూత ఉంది కదా, ఆ మూతలో పెట్టి పెట్టాలి. ఇడ్లీ కూడా పెట్టాలండి. కానీ చేయాల్సింది ఏంటయ్యా అంటే అది పెట్టిన తర్వాత మనం విజిల్ పెట్టకూడదు. విజిల్ పెడితే ఏమవుతుందండి, అది గట్టిగా ఉంటుంది, అన్నం మంచిగా ఉడికిపోయి పొడి పొడిలాడితే ఎట్టా ఉంటుందో ఆ రకంగా ఉంటాయి. మనకు అట్లా వద్దు కదా, మనకు కావాల్సింది ఏంటి, మామూలుగా మనం ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటే ఇడ్లీలు ఎట్లా స్మూత్గా అయితే వస్తాయో అట్లా మనకు కావాలి. కనుక మనం గ్యాస్ కట్టరు రింగు పెట్టినా కానీ కుక్కర్ మూతకి పైన మాత్రం విజిల్ పెట్టకూడదు అనమాట. మామూలుగా షరా మామూలే అడుగున కావాల్సిన నీళ్ళు పోసుకుంటాము. పోసుకున్న తర్వాత సరే ఈ స్టాండ్ పెడతాము, ఉడుకుతుంది కదా, ఎంత టైం పడుతుందో ఉడుకుతుంది, మధ్య మధ్య కూడా చూసుకోవచ్చు, మూత తీసి కూడా చూసుకోవచ్చు. కాకపోతే మనం చేయాల్సింది ఏంటంటే విజిల్ పెట్టకూడదు. విజిల్ పెట్టకుండా మధ్య మధ్య మూత కదుపుకోవచ్చు, చూసుకోవచ్చు, ఉడికిందా లేదా అని చూసుకోవచ్చు. సాంతం ఉడికిన తర్వాతే మనం తీసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అండి, ఈ గ్యాస్ కట్టర్లు ఫ్రిడ్జ్లో కూడా పెట్టచ్చు. పెట్టి మనం తీసేటప్పుడు కొంచెం కడిగేసేసి వాటర్తో వాడుకుంటే చాలా రోజులు వస్తుంటుంది. అలాగే నూనె రాసి పెడితే పప్పు అవి పొంగుతూ ఉంటాయి కదండి చాలామందికి. మామూలు కుక్కర్ వాడేటప్పుడు ఆ పొంగేటప్పుడు మామూలుగా అదివరకు డైరెక్ట్గా ఉండేటప్పుడు అయితే కొంచెం నూనె వేసుకుంటాం పొంగకుండా. మరి కుక్కర్లో పెడతాం కదండి, అది పొంగి ఆ గిన్నెలో అంతా పడిపోయి బర్స్ట్ అయిపోకుండా మనము ముందుగానే కాస్త నూనె రాసి ఆ కుక్కర్ మూతకి పెట్టేస్తే రింగుకి రింగుకి రాసి ఆ మూతకి మూత అదే కుక్కర్ మూతలో పెట్టేస్తాం కదా, రింగు అటాచ్ చేస్తాం కదా, చేసి పెట్టేస్తే చక్కగా మీకు చాలా రోజులు వస్తుందన్నమాట. మాటి మాటికి కొనుక్కోక్కర్లేదు. సరే, దీనికి టిప్పు తెలిసింది కదా, మనము విజిల్ పెట్టుకోకూడదు అనమాట. ఇడ్లీలు కనుక మెత్తగా రావాలి అంటే మనకి ఆ కుక్కర్లో ఇది విజిల్స్ పెట్టుకోకూడదు. సరేనండి. మరి జిహ్వకో రుచి కదా, మా ఇంట్లో ఇడ్లీలు పెడుతున్నామంటే నాకు గారె కావాలి, నాకు పునుగు కావాలి అని ఇట్లా కాస్త పెద్ద ఫ్యామిలీస్ ఉన్నప్పుడైతే అట్లా అడుగుతూ ఉంటారు. అంటే చూ ఒకటేగా తిని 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 బోరు కొడుతుంది కదండి. ఇడ్లీ అంటే దబికిన అయిపోతుంది అని మామూలుగా ఎక్కువసార్లు చేస్తూనే ఉంటారు, వారానికి ఒకసారి రెండు సార్లు కూడా పడుతూ ఉంటుంది, రోజు ఏదో వెరైటీగా చేసినా కూడా. అలాంటి సమయంలో ఏం చేస్తాం, పైగా చాలామంది ఉన్నప్పుడు మరి ఇడ్లీలో పెడితేనే కాస్త కడుపు నిండుగా ఉంటుంది కదా, మంచిది కూడా ఆరోగ్యానికి అని చేస్తాము. మరి అటువంటి సమయంలో మరి మిగులుతూ కూడా ఉంటాయి కదా, ఇడ్లీలు పెట్టినాక మిగులుతూ ఉంటాయి. మరి చూసి చూసి పెట్టలేం కదా. మరి అట్లా అయినప్పుడు ఏం చేస్తాం మనం, వాటిని మరి అట్లాగా అడుగుతారు కదా డిఫరెంట్ డిఫరెంట్గా కావాలి అని. సరే, అప్పుడు సమృద్ధిగా తిన్నా కానీ ఏ సాయంత్రం పూటకో కూడా మనకి పనికొస్తాయండి. అంటే పిండిగా ఉందంటే మనం పునుగులు వేసుకుంటాం, లేదా దిబ్బ రొట్టెలు అట్లాంటివి వేసుకుంటాం. అలా కాకుండా మళ్ళీ మనం సాయంత్రం మళ్ళా కరకరగా రుచిగా అందరూ తినాలి అంటే ఎలాగో ఇడ్లీ చేస్తాం కదా, పొద్దునపూట ఇడ్లీ చేస్తాము, లేదా చేసిన ఇడ్లీలు కూడా మిగిలిపోతూ ఉంటాయి ఒకప్పుడు. అలా మిగిలిపోయినప్పుడు కూడా ఏం చేయొచ్చు, మనం వడలు వేసుకోవచ్చు. ఇందాక నేను చూపించా కదా మొట్టమొదటిగా వడలు, ఆ వడలు వేసుకోవచ్చు అన్నమాట. ఎంత బాగుంటాయి తెలుసా, క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి ఇవి. ఇవి మనకు కావాల్సినవి తినేస్తాం ఇడ్లీలు, ఇంకా మిగులుతాయి పొరపాటున. అంటే ఎవరికైనా ఇవ్వటం అంటే ఇస్తాం, ఒక ఐదు ఇవ్వచ్చు, ఆరు ఇవ్వచ్చు, పని వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ. మరి ఎక్కువగా మిగిలినప్పుడు ఇవ్వలేం కదా, తిన్న వస్తారు ఎవరన్నా అని బోళ్ళని పెట్టి ఉంచుతాము, వాళ్ళు రాకపోవచ్చు, అట్లా మిగిలిపోతూ ఉంటాయి కదా. మరి అటువంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే, ముందుగానే మనం ఇడ్లీ పిండితో వడలు వేసుకుందాం అనుకున్నాను అంటే గారెల్లాగా వేసుకుందాం అనుకుంటే మనము సరే ఈ పిండికే ఇది చేసి చిల్లులు పెట్టేసి వడల్లాగా వేసుకోవచ్చు, ఓకేనా. అలా కాకుండా మరి ఇడ్లీలు మిగిలినాయని చెప్పి మనం వేసుకుందాం అనుకుంటున్నాం కదా, అప్పుడు ఏం చేయాలి, ఆ మిగిలిన ఇడ్లీలకి కూడా సరే మన సాయంత్రం అలాగా మా టిఫిన్ చేసే ముందు ఇలాగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. ఎక్కువ ఎక్కువ ఉన్నవి పులిసిపోకుండా పిండి పిండి అంటే ఉడికినవే, ఉడికిన ఇడ్లీలు పులిసిపోకుండా పాడు కాకుండా. సరే సాయంత్రము ఎప్పుడు మనకు రాత్రికో ఆ పెందరాళ్ళే మనకు కావాల్సినప్పుడు ఏం చేస్తాము, వీటికి మధ్యలో దీని నుంచి తీసేసి స్టాండ్ని తీసి పెట్టుకుంటాం కదా, స్టోర్ చేసుకుంటాంగా, వాటికి కూడా మధ్యలో మనం హోల్ పెట్టుకుని వేయించుకోవచ్చు. హోల్ పెట్టుకుని మామూలుగా మనం గారెలు ఎలా వేసుకుంటామో అట్లా ఆ రకంగా మనం వీటిని వేయించుకోవచ్చు అండి. కరకరగా వస్తాయి, చక్కగా దబ్బున వేగుతాయి, నూనె కూడా ఎక్కువ పట్టదు, ఏ మనకి హెల్దీ అనమాట. హెల్త్ హెల్త్ కూడా చాలా మంచిది. మా ఎక్కువ వేగదు కదా, నూనె కూడా ఎక్కువ మా పట్టదు ఒకటి. పైగానండి రిఫైన్డ్ ఆయిల్ అనుకోండి, మనం ఏం వేయించినా కూడా వెంటనే కలర్ కూడా మారదు. అలాగే ఇందాక కుక్కర్ రింగుకి నూనె రాసుకుని పెట్టాలని అనుకున్నాం కదండి, అట్లా పెట్టిన తర్వాత మనం దానికి ఫిక్స్ చేసుకున్న తర్వాత ఈ మూతకి పైన లిడ్డుకి ఫిక్స్ చేసుకుని మళ్ళా కుక్కర్ పైన పెడతాం కదా, పెట్టినాక మనం సెట్ చేసుకోవాలి. హ్యాండిల్ విరిగిపోయిందండి, ఇది హ్యాండిల్ విరిగిపోయినా వర్కౌట్ అవుతుంది. దాన్ని చక్కగా టైట్గా ఉండేటట్టుగా ఒకసారి పెట్టుకుంటాము. మళ్ళీ చుట్టుపక్కల ఎక్కడన్నా స్టీమ్ పోతుందా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. అంటే రింగు సరిగ్గా పెట్టామా లేదా అని తెలియాలి కదా, అట్లా అనమాట. పైన ఒక్కటి మాత్రమే ఆవిరి బయటికి రావచ్చు, చుట్టుపక్కల వచ్చిందంటే ఇడ్లీ సరిగ్గా ఉడకదు కదా, అది అంతే. పైన మాత్రం విజిల్ పెట్టం మనం, మిగతాదంతా మామూలుగానే టైట్గా పెట్టుకోవాలి మూత, చక్కగా స్టీమ్ పోకుండా బయట వైపుకి చూస్తూ ఉండాలి. సరే మరి ఇప్పుడు ఇందాక అనుకున్నాం కదా మనం ఇడ్లీలు మనం వడలు వేసుకుందాం అని చెప్పి, ఇదిగోండి తీసి పెట్టాను. ఇదిగో ఇప్పుడే ఇప్పుడే ప్లేట్లో తీసి పెట్టాను. అంటే ఎక్సెస్ అయినాయి, తింటారని అనుకున్నాము తినలేదు, ఇంకా ఇవన్నీ మిగిలినాయి. సరే కొంతమందికి పిల్లలు కూడా గారెలు అడిగితే కావాలి కదా మరి అని ఎట్లాగో చేసేసి ఉంచుకున్నాం కనుక దీన్నే వడల కింద వేసేద్దామని చెప్పి అనుకున్నాను. ఓకేనా? ఇప్పుడు దీనికే చక్కగా మధ్యలో ఒక రౌండ్గా మనం హోల్ చేసుకోవాలి. హోల్ చేసుకుని చక్కగా విరగకుండా అనమాట, ఇడ్లీ విరగకుండా చక్కగా వేలుతో అలా చేసుకుని ఒకవైపు చేసి ఇంకోవైపు కూడా వెళ్ళిందో లేదో చూసుకోవాలి. ఎందుకంటేనండి రౌండ్ ఎందుకు పెడతారు గారెలకి, చుట్టూ మొత్తం చక్కగా వేగటం కోసం అనమాట. పిండి పిండిగా ఉంటుంది మధ్యలో, లావుగా ఉబ్బెత్తుగా ఉంటాయి కదా, లోపల పిండిగా ఉంటుందని. అట్లా కాకుండా అలా మధ్యలో హోల్ కనుక ఉంటే అందులోంచి కూడా వేడి నూనె వెళ్తుంది కదా మరుగుతూ, దీనికి అవి గారెలు చక్కగా కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. అందుకని సరే ఇప్పుడు ఇది ఒకటి విరిగిపోయింది కదా, అది పక్కన పెట్టేసుకుందాము. మిగతా వాటికి ఇట్లా హోల్ పెట్టుకుని మనం చేసుకుందాం. ఓకేనా? అట్లా రెండు వైపులా చక్కగా రౌండ్గా వచ్చిందో లేదో చూసుకోవాలండి. చూసుకుని అలా చేసుకున్నాక మంచిగా అప్పుడు మనం నూనె కాచుకుని, మరీ హైలో పెట్టకుండా నూనె, ఎందుకంటే ఆల్రెడీ ఇవి ఉడికిపోయి ఉన్నాయి కదా, కాకపోతే వేగాలి అంతే. పచ్చి పచ్చిగా లేకుండా కరకరగా ఉండేటట్టుగా మనకు కావాలి కదా ఇప్పుడు, అందుకని అట్లా మనం చేసుకోవాలి. ఒకవేళ ముక్కలుగా విరిగిపోయినాయి అనుకోండి కొన్ని, అవి వేయించేసి మామూలు పునుగులు ఎట్ట తింటారో అట్లా తినచ్చు. ఏ ఒకటో ఆరో అట్లా అయితే కనుక ఇవన్నీ వేయించుకున్న తర్వాత మిగిలితే కనుక అట్లా మనం వేయించుకోవచ్చు. ఇలా చేసుకుని పెట్టుకోవాలండి. ఎక్కువ ఉంటే కనుక పిల్లల్ని చేయమన్నా చేస్తారు చక్కగా. చాలా అందరికీ వడలుగా కావాలి, రెండో పూటకి ఇడ్లీలు మిగిలిన లేదా ఇడ్లీ పిండి మిగిలింది అనుకున్నప్పుడు ఇట్లా మనం తయారు చేసుకోవాలి. ఇగో చూశారు కదా, ఈ రకంగా మనం తయారు చేసుకుని పెట్టుకుంటాం అన్నమాట. ఆ తర్వాత నూనె పెట్టుకుని చక్కగా వేయించుకోవటమే దోరగా, అంతే. మీడియంలో పెట్టాను స్టవ్. నూనె కాగింది, ఒకటి వేసేసాం కదా, వేగిపోయింది కదా, కొంచెం వేడెక్కింది కదా. ఇప్పుడు మనం రెండు వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు వేయిస్తున్నాను అనమాట. చూశారు కదా, రిఫైండ్ ఆయిల్ అవి వాడుతున్నాం కనుక మనకి ఎక్కువ నూనె పీల్చుకోదు ఒకటి, కలర్ కూడా మారదు. అదిగో చూడండి, చక్కగా వేగుతున్నాయి. చక్కగా చూడండి ఎలా ఉన్నాయో ఎర్రగా, మంచిగా కరకర. ఎందుకంటే మధ్యలోంచి కూడా హోల్లోంచి కూడా నూనె వెళ్తుంది కదా లోపలికి, దబ్బున వేగుతాయి. ఎక్కువ టైం పట్టదు. మామూలు మినపప్పు ఎక్కువ టైం పడతాయి, ఇవి పట్టవు అనమాట. ఈ పాట అయిపోయిన తర్వాత ఈ రెండు తీసేసుకుందాము. ఈసారి మళ్ళా వేసుకుందాం మిగిలినవి. అవి చూసారు ఎంత బాగుందో కలర్ కూడా చూడండి, అలాగే టేస్ట్ కూడానండి. టేస్ట్ కూడా పెడుతున్నాను కదా పిల్లలకి పక్కన, బాగున్నాయి అంటున్నారు, చాలా బాగున్నాయి అన్నారు. ఇలా కూడా మనం వేసుకుంటూ ఉండొచ్చు అన్నమాట. ఎప్పుడు మినపిండివే కాకుండా సరే బియ్యం మా మా ఇడ్లీ రవ్వ కూడా కలిస్తే కూడా మంచిదే కదా, మరీ పప్పు కాకుండా అట్లా. మరి మిగిలినవి కూడా వేసేసుకుందాము, వేయించుకుందాం.
ఎక్కువ నూనె పెట్టకపోవటానికి కారణం ఏంటంటే మళ్ళా మిగులుతుంది కదా, బోల్డంత మిగలటం ఎందుకు అని. ఈ కొంచెమే అయితే కనుక ఏదో ఒక దోశలకి వాటికి వాడేసుకోవచ్చు అని. ఇదిగో చూసారా, సౌండ్ వస్తుందా మీకు? ఎంత గట్టిగా వచ్చినాయి చూడండి, కరకరగా ఉన్నాయి. అంటే గట్టిగా అంటే మరి ఉండలల్లే కాదు, లోపల మరమరగా ఉన్నాయి. చక్కగా ఇడ్లీ పిండే కదా, లూజ్ పిండే కదా, అది సౌండ్ కరకర కోసం అని చెప్పి మీకు వినిపిస్తుంది అన్నమాట.
ఇంకొకటి ఉంది, వేస్తాను.
బాగున్నాయి మరి. ఇలా ఈ రకంగా వేసుకోవచ్చండి. సో ఎప్పుడైనా అవసరం పడినప్పుడు, ఇడ్లీలు ఎక్కువ మిగిలినప్పుడు, లేదా ఒకటేసారి మాకు ఇడ్లీ కాదు ఇవి కూడా కావాలి అన్నప్పుడు ఇవి వేసుకోవచ్చు, పునుగులు వేయచ్చు, ఇంకా దెబ్బరొట్టెలు లాంటివి కావాలనుకున్నప్పుడు అవి కూడా వేయచ్చు. ఒక పిండితో బోల్డన్ని చేసుకోవచ్చు ఇడ్లీ పిండితో కదా. బాగున్నాయి మరి. మరి చూడండి గారెలు ఎంత బాగున్నాయో. నేనైతే ఇడ్లీ కోసం అని చెప్పి ఇడ్లీ పచ్చడి చేశా కదా, మరి వీటిల్లో ఇడ్లీ పచ్చడి నంచుకొని, అలాగే అల్ల పచ్చడి కూడా ఇంట్లో చేసి పెట్టుకుంటాం కదా, నిలవగా ఉంచుకుంటాం కదా, అది కూడా నంచుకుని తినచ్చు. లేకపోతే చేసుకుంటూ ఉంటాం కదా ఎప్పుడే. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్న కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel. మరి మళ్ళా ఇంకో మంచి వీడియోలో మళ్ళా కలుద్దామా? చూస్తూనే ఉండండి. మరి నా ఛానల్ని ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉంటారు కదా. ఉందాం మరి, బాయ్.